హాయ్ ఫ్రెండ్స్, ఒక పెళ్ళం చూడ్డానికి చాలా బాగుంటుంది. 14 సంవత్సరాలు మొగంతో కాపురం చేసింది. 12 సంవత్సరాల కొడుకున్నాడు. ఈ ఎఫ్ఐఆర్ పెట్టుకొని ఆ వ్యక్తితోటి కలిపి మొగని చంపేసింది. ఆ చంపేసిన తర్వాత కూడా దాదాపు మళ్ళీ 11-12 రోజుల తర్వాత కూడా బయటపడింది. అది ఎట్లా బయటపడింది, ఆమె ఎట్లా దొరికింది, ఎట్లా చంపేసిర్రు, చాలా ట్విస్టులు ఉన్నాయి. ఆమె ఏం చేస్తుంది, అలా లవ్ స్టోరీ మళ్ళా దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో ఉన్నాయి. వీడియో మొత్తం చూడండి, వీడియోని లైక్ చేయండి. మరిన్ని మన చుట్టుపక్కల ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, స్టార్టింగ్ నుండి కొంచెం క్లియర్గా చెప్తా, వీడియో మొత్తం చూడండి. అతని పేరు విజయ్ అశోక్. అతనికి ఇప్పుడు 45 ఇయర్స్ ఉన్నాయి. ఒక ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో లాజిస్టిక్ లెక్చరర్గా పనిచేస్తున్నాడు. అయితే అతను కొన్ని రోజులు బెంగళూరులో ఉండి ఇక్కడికి వచ్చిండు. వాళ్ళ తాత తండ్రులు అందరూ కూడా ఇక్కడనే పుట్టిర్రు. ఆయన బెంగళూరు నుండి వచ్చినందుకు అతను బెంగళూరు అంటని చెప్పి కొన్ని న్యూస్ ఆర్టికల్స్లో దాంట్లో వచ్చింది. కానీ అతనిది ఇక్కడే. అయితే అతనిది లవ్ మ్యారేజ్. ఈమెది తమిళనాడు. ఆమెకు ఇప్పుడు 36 ఇయర్స్. ఆమె పేరు పూర్ణిమ. లవ్ మ్యారేజ్ చేసుకుర్రు. లవ్ మ్యారేజ్ చేసుకొని ఆమె ఇంట్లోకి బయటికి వెళ్ళి వచ్చింది. ఒక్క రూపాయి కట్నం కానీ ఒక్క రూపాయి కానుక కానీ ఏం తీసుకురాకుండా ఇక్కడికి వచ్చింది. ఆమె చూడడానికి కొంచెం బాగుంటుంది. ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నారు. అతనికి శాలరీ కూడా కొంచెం మంచిగా ఉంది. ఇక పెద్దల్ని కాదని పెళ్లి చేసుకున్నారు. 2011లో పెళ్లి చేసుకొని వచ్చిర్రు. ఇక్కడ బోడుపల్లినే ఉంటున్నారు. స్టార్టింగ్లో వేరే దగ్గర ఉండేది. వాళ్ళకు 12 సంవత్సరాలు ఒక అబ్బాయి ఉన్నాడు. అయితే అతను పిల్లాన్ని చాలా మంచిగా చూసుకునేదంటని చెప్పి చుట్టుపక్కల కాలనీ వాళ్ళు, ఆ కాలనీ వాళ్ళు ఉంటారు కదా చుట్టుపక్కల వాళ్ళు, వాళ్ళు కూడా చెప్తున్నారు. అయితే అతను ఫస్ట్ బోడుపల్లినే వేరే దిక్కు ఉండేది. తర్వాత 4.5 సంవత్సరాల క్రితము సొంతంగా ప్లాట్ కొనుక్కొని 2 అంతస్తుల ఒక ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంట్లోనే కింద ఒక షటర్ వేసిండు. ఆ షటర్లోనే ఆమె ప్లే స్కూల్ నడిపిస్తుంది, అందులోనే నడిపిస్తుంది. అయితే అతను కాలేజీకి మార్నింగ్ పోయి ఈవినింగ్ 6 o'clock వస్తాడు. అతను మార్నింగ్ లేచి వాకింగ్కి పోతాడు. సిగరెట్ కానీ మందు కానీ, అంటే మందు అంటే ఎప్పుడో ఒకసారి తాగుతుండొచ్చు, ఎక్కువ ఎటువంటి చెడు అలవాట్లు లేవు. మంచిగా ఉంటాడు. పెళ్ళాన్ని కూడా మంచిగా చూసుకుంటాడు. కాలనీ వాళ్ళతోటి కూడా మంచిగా మాట్లాడతాడు. ఈమె కూడా కాలనీ వాళ్ళతో అందరితోటి మంచిగా మాట్లాడుతుంది. ఆమె ప్లే స్కూల్ నడిపిస్తుంది. అదే ఇంట్లో ఉండి మనకు బిల్డింగు ప్లస్ ఆ ప్లే స్కూల్ కూడా మనకు కనిపిస్తుంది. ఈ మేడం ఎవరితో అయితే ఎఫ్ఐఆర్ పెట్టుకుందో అతని పేరు పాలెటి మహేష్. అతని ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం డిస్టిక్. అయితే అతను రోజు ఇట్లా రోడ్డు మీద తిరిగే రోగోలాగా ఉంటాడు అంటని చెప్పి ఆ కాలనీలో చెప్తుండు. మేస్త్రి కిందికి కూలి పని పోతాడు అంటని చెప్పి చెప్తున్నారు. చూడడానికి కొంచెం స్టైల్గా ఉంటాడు. 24-25 ఇయర్స్ అతనికి ఉంటాయి. అయితే ఆ అబ్బాయి వాళ్ళ అక్క బిడ్డని ఈ ప్లే స్కూల్లో జాయిన్ చేయడానికి అని చెప్పి ఒకరోజు వచ్చిండు. ప్లే స్కూల్లో జాయిన్ చేసుకుంటా ఈమె ఉంది కదా, ఆమెతోటి అట్లా పరిచయం ఏర్పడింది. ఆ పరిచయము వీళ్ళకు అక్రమ సంబంధానికి దారి తీసింది. అప్పటి నుండి వీళ్ళ మధ్యన అక్రమ సంబంధం నడుస్తుంది. దాదాపు ఒక 7-8 నెలల నుంచి అక్రమ సంబంధం నడుస్తుంది.
ఈ విషయం భర్తకు తెలిసింది. భర్తకు తెలిసి చాలాసార్లు మందలించిండు, అట్లా చేయొద్దు, మంచిది కాదు, వద్దు అంటని చెప్పి. ఇంకోటి తెలుసా, ఆయనకు వచ్చే శాలరీ తోటి ఆయన సొంతంగా ప్లాట్ కొనుక్కున్నాడు బోడుప్పల్లా. ఒక ఇప్పుడు చూస్తారు కదా, 2 అంతస్తుల బిల్డింగ్ కట్టుకున్నాడు. అతను ఆ బిల్డింగ్ కట్టేటప్పుడు కూడా సొంతంగా పారబట్టి చాలా పనులు చేసిండు అని చెప్పి ఆ కాలనీలో కూడా చెప్తారు. ఈమెను చాలా బాగా చూసుకుంటాడు, ఎవరితోటి గొడవలు అవి ఇవి ఏం పెట్టుకోకుండా మంచిగా ఉంటారు. 4.5 సంవత్సరాల నుంచి వాళ్ళు చాలా మంచిగా ఉంటున్నారు అని చెప్పి ఆ కాలనీ వాళ్ళే చెప్తున్నారు. అయితే ఈమె కూడా మంచిగానే ఉంటుందంట, మంచిగానే మాట్లాడుతుందంట అందరితోటి. కానీ ఇట్లా స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చిన ఆ అబ్బాయితోటి లవ్ అఫేర్ స్టార్ట్ చేసింది. భర్తకు తెలిసి వద్దు అంటని చెప్పి చాలా బుద్ధి అయిపోయిండు. మామూలుగా కోపస్తుడు అయితే కొట్టి అనేది చంపేస్తాడు, కానీ ఆయన చాలా పద్ధతి మీద మంచిగా అయిపోయిండు. అయినా కూడా ఆమె వింటలేదు. ఆమెకు అతనితోటి ఎఫ్ఐఆర్ అట్లే నడుస్తున్నది. అది మళ్ళీ అతనికి తెలిసింది. ఇద్దరి మధ్యన గొడవలు అవుతున్నాయి. వాళ్ళకు 12 ఇయర్స్ బాబు కూడా ఉన్నాడు. ఆమెకు భర్తతోటి గొడవలు భరించలేకపోతుంది. ఊకే ఇంతోటి లొల్లెందుకు, నా సుఖం నేను చూసుకుంటున్నా అని చెప్పి అనుకుంది. కానీ 12 సంవత్సరాల కొడుకు యొక్క జీవితం గురించి ఆలోచిస్తలేదు. తర్వాత ఏమవుతుంది అంటే చెప్పి ఆమె లైఫ్ గురించి ఆలోచిస్తలేదు. మంచిగా ఇంత ఆస్తి సంపాదించి పెట్టిండు, ఆమె ఒక్క రూపాయి కట్నం తీసుకురాకున్నా కానీ మంచిగా దేవతలాగా చూసుకుంటుండు అనేది అది ఏది కూడా ఆమెకు లేదు. లేకుండా ఆ లవర్కి చెప్పింది, నా నుండి అయితలేదు, ఇతన్ని చంపాలి, చంపి మన ఇద్దరం కొంచెం ప్రశాంతంగా ఉందాము, ప్రశాంతంగా కలుసుకుందాము అంటే చెప్పి చెప్పింది. నీ సహాయం కావాలంటే చెప్పి చెప్పింది. అతను కూడా నా ఒక్కరి నుండి అయితే కాదు అంటని చెప్పి అతను వాళ్ళ ఫ్రెండు యాదాద్రి భువనగిరి జిల్లాకు చెందిన భూక్య సాయి కుమార్, అతని కూడా అంతే ఏజ్ ఉన్నది, 24-25 ఇయర్స్ ఉన్నాయి. అతన్ని పిలిపించుకున్నాడు. ఇది జరిగింది డిసెంబర్ 11న. అశోక్ కాలేజ్కి నుంచి రాకముందుకే వీళ్ళు ఆల్రెడీ ఇంట్లోకి పోయిర్రు, దాక్కున్నారు. అశోక్ వచ్చిన తర్వాత వీళ్ళిద్దరు కూడా ఒక్కసారిగా దాడి చేసిర్రు, కొట్టిర్రు, కిందేసిర్రు. కిందేసిన తర్వాత ఫ్రెండ్ సాయి కుమారు ప్లస్ పూర్ణిమ పెండ్లం ఇద్దరు కలిసి అతను పట్టుకున్నారు. చేతులు కాళ్ళు ఇట్లా గట్టిగా పట్టుకున్నారు. పట్టుకున్నాక లవర్ మహేష్ 3 చున్నీలు తీసుకొని 3 చున్నీలతోటి గట్టిగా ఇట్లా మెడకు బిగించి ఊపిరి ఆడకుండా చేసి చంపేసారు. అతను చనిపోయిండు అని కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత వాళ్ళిద్దరు కూడా అక్కడ నుంచి వెళ్ళిపోయారు. ఆమె సైలెంట్గా తీసుకుపోయింది, బెడ్రూమ్లో వేసింది, బెడ్రూమ్కు లాకేసింది. లాకేసి కిందికి వచ్చింది. మళ్ళీ స్కూల్ ఓపెన్ చేసి కూర్చున్నది. చాలాసేపు ఉన్నది స్కూల్ ఓపెన్ చేసి. అక్కడ చుట్టుపక్కల వాళ్ళు చూస్తారు కదా, వాళ్ళే చెప్తారు. తర్వాత మళ్ళా కొద్ది చీకటి అయినాక పైకి పోయింది. అయితే వాళ్ళ అబ్బాయి వాళ్ళ డాడీని చూసిండు, పిలుస్తుండు, పలుకుతలేడు. వాళ్ళ తల్లి అతనికి చెప్పింది, హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుంది అంటని చెప్పి చెప్పింది. చెప్పేసరికి ఆ బాబే వాళ్ళ మేనత్తకు ఫోన్ చేసిండు, ఇట్లా డాడీకి హార్ట్ స్ట్రోక్ వచ్చింది, పడిపోయిండు అంటని చెప్పి చెప్పింది. ఆమె వాళ్ళ అన్నకు ఫోన్ చేసి ఇమ్మీడియట్గా అటుకొచ్చింది. వచ్చేసరికి బెడ్రూమ్కు లాకేసి ఉంది. కీస్ ఏవి అంటానని అడిగిరు, కీస్ లేవు, ఆ అబ్బాయి తీసుకుపోయిండు అంటని చెప్పి ఆమె చెప్తుంది. అయితే వెనక్కికెంచి ఒక డోర్ ఉందంట, ఆ వెనక్కికెంచి పోయి ఆ డోర్లోకెంచి లోపలికి పోయారు. లోపలికి పోతే అతను ఆ బెడ్రూమ్లో కింద పడున్నాడు.
ఆమెను అడిగిర్రు. అడిగితే ఏమైంది అంటే చెప్పి అడిగిర్రు. ఆమె అక్కడే ఉంది, ఏడుస్తలేదు, ఏం చేస్తలేదు, మంచిగా కూర్చుంది. అడిగిర్రు. అడిగేసరికి ఆమె ఏం చెప్తుందంటే బాత్రూంలోకి పోయి హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుంది, పడిపోయిండు అంటే చెప్పి చెప్పింది. అయితే ఇద్దరి మధ్యన గొడవలు ఉన్నాయనేది బయటికి తెలియదు, ఆమె మీద డౌట్ రాలేదు. బాత్రూంలో హార్ట్ స్ట్రోక్ వస్తే ఇట్లేలా పడిండు, మంచిగా బెడ్ మీద పరుచుకొని పండినట్టు పండుకుండు అంటే చెప్పి వాళ్ళు అనుకున్నారు. కొంచెం డౌట్ వచ్చింది, కొంచెం దెబ్బలు కూడా కనిపిస్తున్నాయి. తర్వాత ఇమీడియట్గా వాళ్ళే అంబులెన్స్కు ఫోన్ చేసిర్రు. అంబులెన్స్ వచ్చింది. ఆ అంబులెన్స్ వచ్చినాక కాలనీ వాళ్ళకి తెలుస్తుంది, అరే ఏమో అయినట్టుంది అంటని చెప్పి. అప్పుడు అంబులెన్స్లో తీసుకొని పోయిర్రు. ఏది మల్కాజ్గిరిలో గవర్నమెంట్ హాస్పిటల్కు తీసుకుపోయారు. అక్కడికి వాళ్ళ చుట్టాలు కూడా వచ్చిర్రు. అయితే ఈమె చుట్టాలకు అందరికీ చెప్పింది, హార్ట్ స్ట్రోక్ వచ్చి బాత్రూంలో పడిపోయిండు అని చెప్పి అందరికీ చెప్పింది. అందరు నమ్మారు. అయితే ఆ చుట్టాలు అనేది ఈమె లవ్ మ్యారేజ్ చేసుకున్నాక అతనికి దూరం అయ్యారు. ఎందుకంటే ఈమె వాళ్ళ చుట్టాలందరినీ రానిస్తలేదు, పోనిస్తలేదు, అంటే రాకపోకలు బంద్ అయినాయి. వాళ్ళు కొంచెం దూరం దూరం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తుర్రు. ఆ లవర్ అక్కడికి వచ్చినాక వీళ్ళు గుర్తుపట్టలేదు. ఆ కాలనీలో ఉండే అబ్బాయి ఏమో సహాయం చేయడానికి వచ్చిండేమో అంటని చెప్పి అనుకున్నారు. కానీ ఆ లవరు ప్లస్ ఈమె ఇద్దరు కలిసి శత విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు పోస్ట్ మార్టం చేయనీయకుండా. హాస్పిటల్లో చాలా లేట్ అయింది. అయితే కాలనీ వాళ్ళు చూసిర్రు, మామూలుగా హార్ట్ స్ట్రోక్ వస్తే అంత టైం ఎందుకు పడుతుంది, తొందరగా తీసుకురావాలి కదా అంటని చెప్పి అనుకున్నారు. కానీ అక్కడ హాస్పిటల్లో చాలా డ్రామా నడిచింది. వీళ్ళేమో చేయనిస్తలేరు, వాళ్ళేమో చేయాలి అంటని చెప్పి దెబ్బలు ఉన్నాయంటని చెప్పి కొంచెం అనుమానం వ్యక్తం చేస్తారు. లాస్ట్కు పోలీసులు కూడా చూసిర్రు. చూసి ఈ బాడీ మీద కొంచెం దెబ్బలు ఉన్నాయి అంటని చెప్పి డాక్టర్ని అడిగారు. ఇది పోస్ట్ మార్టం చేస్తేనే బయట పడుతుంది అని చెప్పి డాక్టర్ చెప్పిండు. చెప్పి అట్లా బలవంతంగా పోస్ట్ మార్టం చేసిర్రు. చేసిన తర్వాత జరిగింది, చనిపోయింది 11th December 11న పోస్ట్ మార్టం చేసి తీసుకొచ్చారు. మేడం పూర్ణిమ ప్లే స్కూల్ నడిపిస్తుంది కదా, ఆ స్కూల్లో ఉండే పేరెంట్స్ అందరికీ ఆమెనే సొంతంగా మెసేజ్ పెడుతుంది, నా భర్త చనిపోయిండు, 2-3 డేస్ స్కూల్కి హాలిడే ఉంది అని చెప్పి అందరికి కూడా మెసేజ్ పెట్టింది. కానీ ఆమె లోపల ఎటువంటి బాధ పశ్చాత్తాపం అనేది లేదు. యథావిధిగా అందరూ హార్ట్ స్ట్రోక్ అనుకున్నారు. పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తేనే ఏందనేది తెలుస్తుంది. పోస్ట్ మార్టం రిపోర్ట్ రాలేదు కాబట్టి అందరూ హార్ట్ స్ట్రోకే అనుకున్నారు. యథావిధిగా కార్యక్రమాలు అయిపోయినాయి. తర్వాత 3 డేస్కే ఆమె స్కూల్ రీఓపెన్ చేసింది. ఓపెన్ చేసి నడిపిస్తున్నది. దినకర్మ కూడా అయిపోయింది. దినకర్మ కూడా మొత్తం అప్పటి వరకు నార్మల్గా ఉంది. పోలీసులకు డౌట్ వచ్చింది, కొంచెం ఎంక్వైరీ మెల్లమెల్లగా నడుస్తుంది. కానీ కాలనీ వాళ్ళని కానీ ఎక్కడ కూడా ఎక్కువ ఎక్స్పోజ్ కాలేదు, వీళ్ళు తప్పించుకుంటారు అంటే చెప్పి పోలీసులు కూడా కొంచెం జాగ్రత్త మీద ఎంక్వైరీ చేస్తున్నారు. 22 తారీఖు నాడు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది. ఆ పోస్ట్ మార్టం రిపోర్ట్లో బాగా దెబ్బలు ఉన్నాయి, ప్లస్ గొంతుకు బిగించి ఊపిరాడకుండా చేసి చంపిర్రు అంటే చెప్పి ఉంది. వాళ్ళ అప్పుడు పోలీసు వాళ్ళు ఆ చుట్టుపక్కల ఆ ఇంటికి ఇల్లు కనబడేటట్టున్న సీసీ కెమెరాలు మొత్తం చూసిర్రు. ఎవరెవరు వచ్చారు, ఎవరెవరు పోయారు, ఏమైంది అంటే చెప్పి. ఆ చనిపోయే రోజు ఇతను రాకంటే ముందే మహేష్, సాయి కుమార్ ఇద్దరు కూడా ఆ ఇంట్లోకి వచ్చారు. తర్వాత వాళ్ళిద్దరు కలిసి వెళ్ళిపోయారు అనేది సీసీ కెమెరాలో కనిపిస్తుంది. అప్పుడు ఈమె మేడం పూర్ణిమని పట్టుకొని గట్టిగా విచారిస్తే మొత్తం చెప్పింది. ప్లస్ ఆ లవర్ని హెల్ప్ చేసిన సాయి కుమార్ని కూడా పట్టుకున్నారు, గట్టిగా విచారించారు. ఆమెనే అప్పుడు నిజం ఒప్పుకుంది. అప్పుడు అందరు షాక్ అయిపోయారు, ఆ కాలనీ వాళ్ళు అందరు కూడా. ఆ అబ్బాయికి ఈమె కంటే దాదాపు 10-12 సంవత్సరాలు చిన్నోడు.
అతనితోటి ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. వద్దని చెప్పినాక కూడా వినకుండా అట్లే ఎఫ్ఐఆర్ పెట్టుకుంది. అయితే పోలీసులు ఏం చెప్తారంటే, మీరు కట్టుకున్న భర్తతోటి మంచిగా ఉండండి, ఈ మధ్యన ఇటువంటి కేసులు చాలా అవుతున్నాయి. భర్త ఇట్లా అనుమానంతో భార్యను చంపడం, భార్య వేరే వాళ్ళతో ఎఫ్ఐఆర్ పెట్టుకొని భర్తను చంపడం, ఇవి చాలా అవుతున్నాయి. అట్లా చేయకండి, మీ భర్తతోటి మీరు మంచిగా ఉండండి. ఒకవేళ మీ భర్తతోటి కానీ భర్తకు భార్యతోటి కానీ ఉండబుద్ధి కాకపోతే చట్టపరంగా ఉండి, మీకు అతనితోటి ఉండలేకపోతే, అతను అంటే ఇష్టం లేకపోతే మీరు చట్టపరంగా విడాకులు తీసుకొని ఆ తర్వాత మీ ఇష్టం ఉన్నట్టు బతుకుండి. కానీ ఇట్లా భర్తని చంపాలి, భార్యని చంపాలి అని ఒకటి చేయకండి. ఈ కేసులో ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు ఈమె ప్లస్ లవరు ఇద్దరు ప్రత్యక్షంగా, కానీ ఫ్రెండ్ వచ్చిండు కదా, అతనికి ఎటువంటి డైరెక్ట్ సంబంధం లేదు ఈ కేసుకు. అతను వచ్చి వీళ్ళకి హెల్ప్ చేసినందుకు అతన్ని కూడా సేమ్ శిక్ష పడుతుంది. అతని లైఫ్ కూడా మొత్తం నాశనం అయిపోతుంది. భర్తతోటి మంచిగా ఉండకుండా ఇట్లా అక్రమ సంబంధాలు పెట్టుకొని ఇప్పుడు మొత్తం లైఫ్ అంతా కింద మీద, ఒకరి లైఫ్ కాదు నలుగురు లైఫ్ కింద మీద అయిపోయింది. భర్త పాపం అతని లైఫ్ ముగించింది, ఈమె జైల్లో ఉంటుంది, లవర్ జైల్లో ఉంటాడు, వానికి ఇంకా పెళ్లి కూడా కాలేదు, వాని లైఫ్ క్లోజు, వీళ్ళకు సహాయం చేసిన ఫ్రెండ్ వాడు క్లోజు. పాపం ఈ అబ్బాయి 12 సంవత్సరాల వాళ్ళ కొడుకు, అతని చూడే ఇప్పుడు బయట వాళ్ళు ఎవరు చూసినా కానీ తల్లిదండ్రులు చూసినంత ప్రేమ చూడరు. ఇప్పుడు అతని పరిస్థితి ఏం చూడండి. ఇది ఫ్రెండ్స్ వీడియో, మీకు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం కొంచెం క్లారిటీగా ఇచ్చినా అని అనుకుంటున్నా. మీకు ఇన్ఫర్మేషన్ నచ్చితే, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.